నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాలు చక్కగా ఒక దాంట్లోంచి ఒకటి తిరోగమనం అవడము, మళ్ళా వెనక్కి వెళ్ళడము, ముందుకు రావడము, వాళ్ళ ఇష్టానుసారంగా ఈ గ్రహాలన్నీ కదులుతూ వాటితో పాటు ఈ రాసుల్లోకి కూడా వాటి యొక్క సంచారం చేస్తూ అవి ఇచ్చే ఫలితాలు ఏమిటి, అద్భుతమైన ఫలితాలు ఇస్తూ ఉంటాయి. కొన్ని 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 గ్రహాల కలయిక మిశ్రమ ఫలితాలు ఇస్తుంటాయి. ఇలాగా ఖగోళంలో వింతలు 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 జరుగుతుంటాయి. ఆ వింతలు మానవుల మీద, దేశకాలమాన పరిస్థితుల మీద, దేశం మీద, ప్రజల మీద, ప్రకృతి మీద, ఇలా ప్రతి ఒక్క అంశం మీద వాటి యొక్క ప్రభావాలు కనబడుతుంటాయి. ఈ గ్ర గ్రహాల సంచారము ఒక్క మనుషులకే కాదు, ప్రకృతికి కూడా ఉంటుంది. అలాగే దేశ కాలమాన పరిస్థితి మీద, అంటే ఆర్థిక వ్యవస్థ మీద, దేశంలో ఉండే శాంతి భద్రతల మీద, ఇలా ప్రతి దాని మీద ఈ గ్రహాల యొక్క ఆ గమనములు, కదలికలు ప్రభావాన్ని చూపిస్తుంటాయి. అయితే ఇప్పుడు మనకి మార్చి ఇరవై ఐదో తారీఖు నుంచి ఇరవై నాలుగు రోజులు లేదా ఇరవై ఆరు రోజులు, అంటే మనకి ఎక్కువ తక్కువ రోజులు ఉంటాయి కదా, టోటల్గా ఇరవై నాలుగు రోజులు కానీ ఇరవై ఆరు రోజుల పాటు ఆ శుక్రుడు మీనరాశిలోకి సంచారం చేస్తున్నాడు. శుక్రుడు అంటేనే అందరికీ చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన సంపదలు ఇస్తాడు, లగ్జరీ లైఫ్ ఇస్తాడు, సుఖాలు, భోగాలు, తరువాత ఐశ్వర్యము, ఈ ఒకటేంటి దాంపత్యము, అన్యోన్య దాంపత్యము, ఇలాగా అన్నీ చక్క చక్కటి ఆ లాభాలను ఆయన ఇస్తూ ఉంటాడు. ఎప్పుడు శుక్రుడు వస్తాడా, ఎప్పుడు మనకి అన్నీ వస్తాయా అని అందరూ చాలా సంతోషిస్తుంటారు. అయితే ఈ గ్రహాలలో బుధుడు, గురుడు, శుక్రుడు చాలా ఇష్టపడతారు అందరూను. భయపడేది పాపం శనిగ్రహానికి, రవిగ్రహానికి, రాహుకేతులకి భయపడతారు. అంటే ఇది భయపడాల్సిన పని లేదు. ఎంత మంచి గ్రహాలైనా వారి వారి స్థానాన్ని బట్టి ఉచ్చ స్థితిలో కొన్ని ఉంటే నీచ స్థితిలో కొన్ని ఉంటాయి. అంటే వారు సంచారం చేసే రాసుల యొక్క ప్రభావం మీద మంచి శుక్రుడు కాదు, బుధుడు కాదు, ఎవ్వరు పడ్డా కానీ ఆ జాతకుడికి ఏ స్థానంలో ఎవరెవరున్నారు, పాపగ్రహాలున్నారా, మంచి గ్రహాలున్నారా అనే అంశాన్ని తీసుకుని ఆ ఫలితాల్ని ఇస్తూ ఉంటాడు.
ఇక్కడ మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పాలి. ఒక మంచి స్నేహితుడున్నాడు. ఆ మంచి స్నేహితుడు అంటే ఒక మంచి గ్రహం అని అనుకోండి. ఆ మంచి స్నేహితుడు ఒక చెడ్డ స్నేహితుడితో, ఒక చెడ్డ వ్యక్తితో స్నేహం చేశాడు. ఆ చెడ్డ స్నేహితుడు ఎవరు అంటే ఒక చెడ్డ గ్రహం అనుకోండి, అంటే పాపగ్రహం అనుకోండి. అప్పుడు ఈ మంచి గ్రహము అంటే ఈ మంచి మిత్రుడు కూడా ఏమవుతాడు? ఈ చెడు గ్రహము అంటే ఈ చెడు మిత్రుడి స్నేహం వల్ల అతని మాటలకో అతని చేష్టలకో అతను ఏం చేస్తాడు? ఇతని ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తూ ఉంటాడు. అంటే ఈ మంచి కూడా మారి చెడైపోతుంటాడు. మళ్ళా ఎప్పుడైతే ఈ చెడు మనిషి చెడుని ఫ్రెండ్గా చెడు ఫ్రెండ్ని వద్దు అని అనుకుని మళ్ళా మంచి ఫ్రెండ్తో కనుక స్నేహం చేశాడు అనుకోండి, ఆ ఈ మంచి వెళ్ళి ఆ మంచి రెండు కలిసి విశేషమైన ఫలితాలు ఇస్తాయి. అంటే ఈ ఉదాహరణ ఎందుకు చెప్పాను అంటే ఈ గ్రహాలు కూడా చెడు అంటే పాపగ్రహాలతో కలిసినప్పుడు సంపూర్ణమైన ఆ ఫలితాన్ని ఇవ్వరు. అది మనిషికి కావచ్చు, దేశానికి కావచ్చు, ఎవరికైనా కావచ్చు. అదే కనుక శుభగ్రహాలతో ఈ గ్రహాలు కలిశాయనుకోండి, అప్పుడు ఏమవుతాయి? వంద అనుకుంటే వెయ్యి అవుతాయి అన్నమాట. అంటే విశేషమైన ఫలితాలను ఇస్తూ ఉంటారు. అయితే ఈ అందులో భాగంగా ఈ శుక్రుడు మార్చి ఇరవై ఐదో తారీఖు నుంచి ఏప్రిల్ పదమూడో తారీఖు వరకు ఇరవై ఆరు రోజుల పాటు మీనరాశిలో తిరోగతి చెంది మళ్ళా అక్కడికే వస్తున్నాడు అనమాట. ఆ కారణంగా ఎలాంటి ఫలితాలు ఉండబోతాయి ఆ అంటే అందరూ ఏమనుకుంటున్నారంటే ఇవి చాలా గోల్డెన్ పీరియడ్ అనమాట. ఈ ఇరవై ఆరు రోజులు ఆ మూడు రాసుల వారికి గోల్డెన్ పీరియడ్ అని చెప్పొచ్చు. అంటే మిగతా రాసుల వాళ్ళకి కాదా అంటే మిగతా రాసుల వాళ్ళకి కూడా గోల్డెన్ పీరియడే. ఎందుకు అవన్నీ నేను క్లియర్గా చెప్తాను కదా. అయితే వీళ్ళ ఈ మూడు రాసుల వాళ్ళకి మాత్రము విశేషమైన బంపర్ ఆఫర్స్ అన్నమాట. సరే, మనం ఇంకా దీనిలోకి వచ్చినట్టయితే కనుక ఈ శుక్ర సంచారము ఆ మనకి తిరోగమన మీనరాశిలోంచి తిరోగమన ప్రయాణం అయ్యి ఆ మొత్తంగా ఈ ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, ఏ ఫలితాలు ఇస్తున్నారు, ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు అనే అంశంలో మనము వెళ్ళిపోదాము. అయితే దీనివల్ల ఎవరెవరికి లాభము అంటే ఏ వృత్తుల్లో ఉన్న వాళ్ళకి లాభము అంటే కనుక ఆ ముఖ్యంగా ధనానికి సంబంధించి ఏ వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళకి, అంటే వ్యాపారస్తులకు, తర్వాత బ్యూటీషియన్స్కి, సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి, రియల్ ఎస్టేట్ వాళ్ళకి, తరువాత ఫ్యాషన్కి సంబంధించి ఫ్యాషన్ టెక్నాలజీ కానీ ఫ్యాషన్కి సంబంధించి కానీ ఇలాంటి రంగాల్లో పనిచేసే వాళ్ళకి విశేషమైన ఫలితాలు అందరికన్నా ఓ నాలుగింతలు ఎక్కువగా ఇస్తుంటాడనమాట. అయితే ముందుగా మనం మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ ఫలిత అంటే ఈ శుక్రుడు మీనంలోకి వెళ్ళినప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాడు అనే అంశంలోకి తొందరగా వెళ్ళిపోదాము. నమస్తే. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశిలోకి శుక్రుడు ఏ సమయంలో ప్రవేశిస్తున్నాడు అంటే ఏప్రిల్ మొదటి వారంలో ప్రవేశించి సుమారు ఇరవై నాలుగు రోజుల పాటు అక్కడ సంచారం చేస్తాడు. అయితే ఈ సంచారం యొక్క ప్రభావము ఎలా ఉండబోతోందంటే విద్యా ఉద్యోగస్తులకు ఎలా ఉంటుందంటే దృఢ సంకల్పం. వాళ్ళు ఏది చేసినా ఒక డెసిషన్ తీసుకున్నారు అంటే అది పక్కా కరెక్ట్ అన్నమాట. అలాంటి డెసిషన్స్ తీసుకునే శక్తిని శుక్రుడు ఇస్తాడు. దీంతో పాటు కొత్త కొత్త ఆలోచనలు చేయడము, కొత్త కొత్తవి కనుక్కోవడము, ఇన్వెన్షన్స్ చేసుకోవటము, లేదంటే కొత్త ప్రణాళికలు వేసుకోవడము, ఇలాంటి వాటన్నిటికీ కూడా శుక్రుడు వీళ్ళకి సహాయకారిగా ఉంటున్నాడు. దీంతో పాటు కొంతమందికి ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు, అంటే ఈ బాధ్యతలు తీసుకుంటూ చేస్తూనే మరో కొత్త బాధ్యతలు వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇచ్చిన బాధ్యతలను కూడా వీళ్ళు సక్సెస్ఫుల్ గా చేయగలుగుతారు, మంచి పేరు తెచ్చుకుంటారు. దానితో పాటుగా వీళ్ళకి ప్యాకేజీ పెరగడము, వీళ్ళ సిన్సియారిటీని వీళ్ళ పై అధికారులు మెచ్చుకొని విదేశాలకు కూడా పంపించిన వాళ్ళు కూడా ఉంటారు. ఒక్కొక్కసారి చెప్పలేం, అన్ఎక్స్పెక్టెడ్గా వీళ్ళని విదేశాలకు పంపించి అక్కడ కంపెనీల్లో జాబ్ ఇప్పించేట జాబ్ చేసేటట్టుగాను ఇలాంటివన్నీ మిరకిల్స్ అన్ని శుక్రుడు చేయబోతున్నాడు ఉద్యోగస్తులకు. అయితే తర్వాత వ్యాపారస్తులకు, వ్యాపార వాణిజ్య పారిశ్రామిక రంగంలో ఉన్న వారికి పెట్టుబడుల పరంగా కొంచెం జాగ్రత్త వహించాల్సిన పరిస్థితి. ఆ అన్ని మిగతా రాశుల వాళ్ళకి అందరికీ బాగుంది, కానీ ఇక్కడ ఈ రాశిలో వాళ్ళకి చూసేటప్పటికీ పెట్టుబడుల విషయంలోనూ, విస్తరణ విషయంలోనూ, అంటే ఎక్స్పాన్షన్స్ అన్నమాట, ఎక్స్పాన్షన్ విషయంలోనూ, తరువాత ఏదైనా బ్రాంచీలు పెట్టడం కానీ, లేదా కొత్తగా వ్యాపారంలోకి రావాలని అనుకున్న వాళ్ళకి కానీ ఈ సమయం కొంచెం అంతగా బాగాలేదు. కాబట్టి ఈ సమయంలో మీరు ఏం చేస్తారంటే, ఏ వ్యాపారం చేసిన వాళ్ళైనా, వాణిజ్యవేత్తలైనా, పారిశ్రామికవేత్తలైనా, అంటే రాబోయే సమయానికి ఇప్పుడు మీరు స్కెచ్ వేసుకోండి, రాబోయే టైంకి ఎలా చేయాలి. తొందరపడి ఏ పని చేసేసినా ఈ ఎఫెక్ట్ మీకు రాబోయే కాలంలో కనపడుతుంది. ఈ ఇరవై నాలుగు రోజుల్లోనే మీరు ఫ్యూచర్కి ఏం చేసుకోవాలి, ఎలా ఎక్స్పాన్షన్ చేసుకోవాలి అనేది ప్లాన్స్ మాత్రం వేసుకోండి. కానీ తొందరపడి ఎక్స్పాన్షన్ చేయడము లేదా వేరే వేరే చోట బ్రాంచీలు పెట్టేయడము, ఏజెన్సీలు స్టార్ట్ చేసేయడము, ఇలాంటి తొందరపాటు నిర్ణయాలు ఈ సమయంలో తీసుకోకండి. కలిసి వచ్చే ప్రయత్నం కనపట్టలేదు కాబట్టి. అయితే ఆ కుటుంబ పరంగాను ఆరోగ్యపరంగాను చూసినట్టయితే కనుక కుటుంబంలో చక్కగా ఉంటుంది, మంచి హార్మోనీ ఉంటుంది, అన్యోన్యత భావం ఉంటుంది, అందరూ కలిసిమెలిసి ఉంటారు. గతంలో ఉండే మనస్పర్ధలు తొలగిపోయి కుటుంబంలో ఆ విడిపోయిన వాళ్ళు కూడా కలుసుకునే అవకాశము, బంధువుల యొక్క రాకపోకలు, శుభకార్యాలు చేయడము, శుభవార్తలు వినడము, భూమి గృహ వాహన యోగాలు కలగడము, అన్నీ కొనుక్కోవడము, దీంతో పాటుగా ఆ దాయాదుల ఆస్తులు కలిసి రావడము, స్థిరచరాస్తులు నిలుపుకోవడము, ఇలాంటి మంచివన్నీ ధనానికి సంబంధించి లగ్జరీ లైఫ్కి సంబంధించి అన్ని రకాలుగా చక్కగా వీళ్ళకి ఉండబోతోంది. కానీ వ్యాపారస్తులకు మాత్రమే ఇందాక అనుకున్నట్టుగా జాగ్రత్తగా ఉండండి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక కొంత శ్రద్ధ పెట్టవలసిన సమయం ఇది. అంటే ఆరోగ్యము అంతగా బాగా లేదు కాబట్టి, ఇబ్బందులు కనబడుతున్నాయి కాబట్టి ఆరోగ్యం మీద తప్పనిసరిగా జాగ్రత్త పెట్టండి. మీ యొక్క లైఫ్ స్టైల్ని మార్చుకునే ప్రయత్నం చేయండి. ఎలా అంటే గతంలో ఉన్నట్టుగా కాకుండా ఇరవై నాలుగు రోజుల టైం కాబట్టి యోగా చేయడము, లేదా అంటే కనుక వాకింగ్ చేయడము, ఇలాంటి చిన్న చిన్న పనులు కనుక మీరు అలవాటు చేసుకున్నట్టయితే, టైంకి ఫుడ్ తీసుకోవడము, నా టైంకి నిద్రపోవడము, ఇలాంటివి ఏవైనా ఉంటే కనుక అవి అలవాటు చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ మంచి అలవాట్లు మీకు ఉత్తరోత్తర పనికొస్తాయి. దీంతో పాటుగా మహిళలు ఆ అంటే ఒబేస్ ఉన్నవాళ్ళు, అది పిల్లలు కావచ్చు లేదంటే మహిళలు కావచ్చు, ఆ ఎక్కువగా ఒబేస్తో బాధపడుతున్న వాళ్ళు మాత్రము చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి ప్రమాదాలు పొంచి ఉన్నాయి. అంటే హార్ట్కి సంబంధించి అవ్వచ్చు, లివర్కి సంబంధించి అవ్వచ్చు. ఎందుకు అంటే ఎక్కడ పడితే అక్కడ చిల్లరగా తినేయడము, ఫాస్ట్ ఫుడ్లు, ఈ ఫుడ్లు, స్లో ఫుడ్లు, ఈ జొమాటోలు, టమాటోలు, ఇట్లాంటి ఫుడ్లు ఆర్డర్లు పెట్టుకున్న ఫుడ్లు తినడము, దీనివల్ల ఇన్నాళ్ళు ఎలా పడితే అలా నడిచింది. కానీ ఇక నుంచి అట్లాంటి అవకాశం లేదు. తీవ్రమైన అంటే ఇరవై ఐదు రోజుల పాటు మీరు తీవ్రమైన అనారోగ్యానికి గురి కావాల్సిన పరిస్థితి గోచరిస్తోంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. అంటే ఈ చెప్పే ఫలితాలు నా సొంతంగా చెప్పినవి కావు. పంచాంగరీత్యా ఆ ఏది చెబుతారో పంచాంగకర్తలు అవి చెప్పడమే జరుగుతుంది తప్ప, దట్టు ఇదేంటంటే గోచార రీత్యా ఫలితాలు. మీరు కంగారు పడిపోయి నాకు ఇట్లా అన్నారు అట్లా అన్నారు అని కాకుండా మీరు మీ జాతకంలో ఆరోగ్య స్థానము ఎట్లా ఉంది అనేది పరిశీలన చేయించుకుని అప్పుడు తెలుసుకుంటే బాగుంటుంది. కానీ ఈ గోచార ఫలితాలను చూసుకుని నాకే వర్తిస్తుందేమో అని భయభ్రాంతులకు మాత్రం లోను కాకండి. ఈ అన్ని శుక్రుడు అన్ని మంచి ఇచ్చాడు, లగ్జరీ లైఫ్ ఇచ్చాడు, సంపద ఇచ్చాడు. కానీ మరి అనా అనారోగ్యము అంటే ఆరోగ్యానికి ఈయన పాత్రధారి కాదు. కాబట్టి మీ రాశిలో మీ చక్ జాతక చక్రంలో అనారోగ్య సంబంధిత గ్రహాలు ఏమున్నాయి అవిని చెక్ చేయించుకుని దానికి పరిహారాలు చేయించుకున్నట్టయితే కనుక ఈ శుక్రుడు ఇచ్చే ఫలితాలను చక్కగా అనుభవించవచ్చు. శుక్రగ్రహం యొక్క అనుగ్రహానికి ప్రతి ఒక్కళ్ళు పాత్రులు కావాలని కోరుకుంటూ నమస్తే.